Guntur అభివృద్ధిలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వైఫల్యం చెందారని better Shankar Vilas flyover bridge JAC ప్రతినిధులు ఆరోపించారు. సాక్షాత్తు అధికారులు కేంద్ర మంత్రిని తప్పుదారి పట్టించారని చెప్పారు. జేఏసీ ప్రతినిధులు వల్లూరు శివప్రసాద్, ఎల్ భారవి Guntur లో మంగళవారం మీడియాతో మాట్లాడారు. శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి నిర్మాణం విషయంలో హైకోర్టు స్పందించి అడ్వకేట్ కమిషన్ ఏర్పాటు చేయడం పాలకుల వైఫల్యాన్ని నిదర్శనమని తెలిపారు. అకస్మాత్తుగా బ్రిడ్జిని కూల్చివేసి అధికారులు కోర్టు ఉల్లంఘనకి పాల్పడ్డారని తెలిపారు. ఇప్పటికైనా కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ స్పందించి Guntur లోని అన్ని వర్గాలతో చర్చించి శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేయాలని డిమాండ్ చేశారు.
ఈ సందర్భంగా నిన్న ఆదివారం హైకోర్టు వారు కమిషనర్ గారిని పంపించడం, స్పెషల్గా ఇక్కడ పరిస్థితులన్నీ నివేదించమన్నారు. ఈ సందర్భాన్ని నేను మన కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖరరావు గారికి విన్నపించుకునేది ఏంటంటే, ఇది మీ వైఫల్యం. ఇది హైకోర్టు నుంచి ఒక కమిషనర్ వచ్చి ఇక్కడ పరిస్థితిని పరిశీలించి రమ్మన్నారు అంటే ఇది మీ వైఫల్యం. ఎందుకంటే మీ కింద మీ ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ మీకు ఇచ్చినటువంటి తప్పుడు సమాచారము, ఆ తప్పుడు సమాచారం వల్లనే కమిషనర్ రావడం జరిగింది. ఇప్పటికైనా వాస్తవ పరిస్థితులు తెలుసుకోవడానికి ప్రయత్నం చేసి అందరినీ పిలిచి ఏంటండి ఇట్లా జరుగుతుంది, హైకోర్టు రావడం, హైకోర్టు జడ్జి కమిషనర్ పిలిపించడం అనేది అందరికీ మనకు నామోషి. ముఖ్యంగా కేంద్ర మంత్రి వర్యులకే ఇది వర్తిస్తుంది నేను చెప్పేదంతా. ఎందుకంటే ఆయన ఆధ్వర్యంలో జరుగుతుంది. నేను చేస్తాను, అందరిని కలుపుకుపోయి చేస్తాను అనే మాట కూడా వారు వాడారు. కాబట్టి ఇది వారి వైఫల్యంగానే నేను భావిస్తూ ఇప్పటికైనా మించిపోయింది లేదు. అధికారులు, ప్రజాప్రతినిధులు మాటల్ని వింటూ యువతలు కూడా జేసీ వారిని 22 సంఘాల యొక్క జేఏసీని కూడా పిలిచి కూర్చోబెట్టి వాస్తవ పరిస్థితుల్ని తెలుసుకొని ఇప్పటికైనా మించిపోయింది లేదు, అందరం కలిసి సమస్యల్ని తొలగించుకుంటూ ముందుకెళ్ళి త్వరగా బ్రిడ్జిని పూర్తి చేసుకొని Guntur నగర ప్రజలకి బాధలను తగ్గిస్తూ వారిని తొందరగా ఈ బ్రిడ్జిని ఉపయోగించుకునేటటువంటి పరిస్థితుల్ని మనం అందరం కలిసి కూర్చొని చర్చించుకొని ముందుకెళ్దామని, ఆ చొరవని వ్యక్తిగతంగా కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖరరావు గారు చొరవ తీసుకొని అందరినీ కూర్చోబెట్టి సమావేశాన్ని ఏర్పాటు చేసేటటువంటి కార్యక్రమాన్ని త్వరగా చేపట్టి త్వరగా బ్రిడ్జిని పూర్తి చేసుకుందామని సందర్భంగా కేంద్ర మంత్రి వర్యుల వారికి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మిత్రులందరికీ నమస్కారం.
నిన్న ఆదివారం రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం శంకర్విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులను పరిశీలించి రిపోర్ట్ ఇవ్వవలసిందిగా ఒక అడ్వకేట్ కమిషన్ ఏర్పాటు చేసి వారు Guntur నగరాన్ని ఇచ్చేసి బ్రిడ్జి నిర్మాణ పనుల్ని సమీక్షించి మొత్తం వివరాలు సేకరించి తీసుకెళ్ళింది మనందరికీ తెలుసు. ఈ నేపథ్యంలో కొన్ని సందేహాలు, కొన్ని భయాందోళనలు, కొన్ని అపోహలు కూడా సృష్టించబడ్డాయి. వాటిని క్లియర్ చేయడం కోసమే ఈరోజు ఈ పత్రికా సమావేశం, ప్రెస్ మీట్, మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మొట్టమొదటి జరిగినటువంటి తప్పు, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి స్టాట్యూటరీ వర్కింగ్ ఆర్డర్ ఏదైతే ఉందో ఆ ఆర్డర్లో ఈ 120 ఫీట్ రోడ్డు వైడనింగ్ ప్రాజెక్టు, అందులో బ్రిడ్జి నిర్మాణం సంబంధించినటువంటి అంశాలకు సంబంధించి రోడ్డు వైడనింగ్ వర్క్ పూర్తి చేసి, ల్యాండ్ ఎక్విజిషన్ చేయాల్సినవి పూర్తి చేసి ఆ తర్వాతే బ్రిడ్జి నిర్మాణ పనులు చేపట్టాలని చెప్పి వర్కింగ్ ఆర్డర్లో స్పష్టంగా 6 నెలల క్రితమే వచ్చింది. ఎప్పుడైతే దాంట్లో వైలేషన్ జరగబోతుందని భావించామో రాష్ట్ర ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించి రేట్ పేయర్స్ అసోసియేషన్ ద్వారా హైకోర్టుకి విన్నవించుకున్నాం. ఈ ఆర్డర్ వైలేట్ అయ్యి వర్క్ జరగబోతోంది Guntur లో బ్రిడ్జి నిర్మాణ పనుల్లో, కాబట్టి దాని మీద ఒక డైరెక్షన్ ఇవ్వాల్సిందని చెప్పి హైకోర్టుని కోరటం జరిగింది. హైకోర్టులో ఆ కేసు జరుగుతున్న క్రమంలోనే ఆగస్టు 6వ తారీఖున కోర్టు తీర్పిచ్చే నేపథ్యంలో కూడా తీర్పుని పక్కన పెట్టి ముందు రోజే మేము ఆగస్టు 9వ తారీఖు ఈ బ్రిడ్జిని కూల్చబోతున్నామని చెప్పి అధికారులు ప్రకటించి ఆగస్టు 9వ తారీఖు బ్రిడ్జిని కూడా కూల్చేశారు. కోర్టు ఆగస్టు 6వ తారీఖున స్టేటస్ కో ఇచ్చింది వాస్తవానికి. అంటే కోర్టు ఉల్లంఘన చాలా స్పష్టంగా అధికారులు చేశారనేది రికార్డ్ అయిపోయింది. దీన్ని గమనించిన తర్వాత జేఏసీ వీళ్ళు కోర్టు ఆర్డర్ను కూడా ఉల్లంఘించారు కాబట్టి అధికారులు రానున్న కాలంలో ప్రజలు ఇంకా ఇబ్బంది పడతారు కాబట్టి ఆర్డర్లో ఏదైతే ఉందో ప్రత్యామ్నాయమైనటువంటి రహదారుల అభివృద్ధి, సర్వీస్ రోడ్ల అభివృద్ధి నిర్మాణ సమయంలో, అలాగే కన్సల్టెంట్ ఇచ్చినటువంటి రైల్వే గేట్ ఓపెనింగ్ లేదా ఆర్యూబీ కన్స్ట్రక్షన్ ముందు చేసి తర్వాత బ్రిడ్జి నిర్మాణానికి వెళ్ళాలి. ప్రజల అసౌకర్యం గురవకుండా ఈ సర్వీస్ రోడ్స్, అప్రోచ్ రోడ్స్ని ఏర్పాటు చేసిన తర్వాత నిర్మాణానికి వెళ్ళాలని మళ్ళీ రెండోసారి మేమందరం కలిసి హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది.